వెళ్ళాలి అనే విధంగా దీని అభివృద్ధి పదం వైపు నడిపించాలని ఈ రోజు స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చినాం అందుకే ఈ రోజు మీరందరూ ఆలోచన చేయండి మీరందరూ భాగస్వాములు కాండి ఈ రాష్ట్రాన్ని బలంగా నిర్మించినప్పుడే దేశం బలపడుతుంది దేశం బలపడ్డప్పుడే ప్రపంచ దేశాలతో పోటీ పడగలుగుతాం ఈ రోజు మనం అందుకే తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఒక విజన్ డాక్యుమెంట్ ను ఒక విజన్ని మనం ఈ రోజు తెచ్చుకోవాలని అనుకుంటున్నాం ఈ విజన్ లో భాగంగా క్రీడలలో రాణించడమే కాదు ఆర్థికంగా బలపడాలి పది సంవత్సరాలలో వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి రీచ్ అవ్వాలి ఇరవై రెండు సంవత్సరాలలో త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి ఈరోజు తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ని మనం ప్రణాళిక చేసుకుంటున్నాం అందుకే రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే యువతకు శిక్షణ ఇవ్వాలి అవకాశాలు కల్పించాలి భవిష్యత్తులో మీరు గొప్ప వాళ్ళు కావాలి అని నేను ఈ వేదిక మీద నుంచి కోరుకుంటున్నా మీకందరికీ తెలివాల్సింది చరణ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు తెలుసు ఆ రోజు నేను అనుకున్న చరణ్ రాణించాలి అని ఈ రోజు నేను గర్వంగా ఫీల్ అవుతున్నా నా కళ్ళ ముందనే స్కూల్ నుంచి కాలేజ్ కాలేజ్ నుంచి రియల్ లైఫ్ రియల్ లైఫ్ నుంచి రియల్ స్టార్ లాగా ఫిల్మ్ ఇండస్ట్రీలో రాణించి ఈరోజు సిప్లార్ ద్వారా ఆస్కర్ అవార్డుని సాధించి దేశానికి ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టి అది అంత ఆశామాసిగా వారు సాధించిన విజయం కాదు చిరంజీవి గారి పేరు ఉంటే మనందరం మన ఇళ్ళల్లో జరిగే ఫంక్షన్లకు ఆహ్వానిస్తాం కానీ ఆస్కర్ అవార్డు మనం ఇయ్యలేము కష్టపడ్డాడు కాబట్టి రాణించండు కాబట్టి ఈరోజు ప్రపంచమే ఆస్కర్ అవార్డు ఇచ్చి ఒక యువ మిత్రుణ్ణి గౌరవించింది మరి దానికి కారణం కఠోరమైన దీక్ష పట్టుదలతో ఆ రంగంలో రాణించడం అందుకే మీ అందరికీ ఈరోజు సినిమాలలో వాళ్ళు పోషించే పాత్రలు కాదు రియల్ వాళ్ళ లైఫ్ ని ఆదర్శంగా తీసుకోండి వాళ్ళు ఎంత కష్టపడితే ఇక్కడికి చేరుకొని ఉండొచ్చు విజయ్ నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటా మీకు అందరికీ నల్లమల అడవులో నుంచి నేను ఇంత దూరం వచ్చా ఒక జెడ్పీటీసీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎంపీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి పదహారు సంవత్సరాల ఒక్కొక్క అడుగేసుకుంటూ రెండు వేల పద ఆరులో నేను మొదలుపెట్టిన ప్రయాణం రెండు వేల ఇరవై మూడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఈ రోజు బాధ్యత చేపట్టిన అదే నల్లమల అడవి నుంచి వచ్చిన వాడు విజయ్ దేవర్కొండ మా పక్క ఊరు పాలమూరు నుంచి ఈరోజు మీ అందరి అభిమానాన్ని సాధించిందంటే కష్టం లేకుండా కమిట్మెంట్ లేకుండా ఇంత దూరం రారు వాళ్ళ నిజ జీవితాలను ఆదర్శంగా తీసుకోండి వాళ్ళు సినిమాలలో పోషించిన కొన్ని పాత్రలు పాజిటివ్ ఉండొచ్చు నెగటివ్ ఉండొచ్చు అవి కాదు మనకు ఆదర్శం ఈరోజు రాణించాలి అంటే కష్టపడాలి కష్టపడాలి అంటే కమిట్మెంట్ ఉండాలి అందుకే ఈరోజు స్కూళ్ళలో కాలేజీలో ఎక్కడైనా ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించిన సమాచారం ఉంటే పోలీసులకు మీరే చేరవేయండి